ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంజనేయ స్వామి సింధూరాన్ని పెట్టుకుంటే కలిగే లాభాలు: ఎవరింట్లో అయితే నిత్యం కలహాలు జరుగుతుంటాయో అటువంటి వారు ప్రతిరోజు సింధుధారణ చేపడితే అన్ని రకాల దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. ఎవరింట్లో అయితే భయం వెంటాడుతుందో అటువంటి వారు సింధూరాన్ని పెట్టుకుంటే భయం తొలగిపోతుంది. ఎవరింట్లో అయితే భార్యాభర్తలు పిల్లల మధ్య సఖ్యత ఉంటుందో అటువంటి వారు సింధూరాన్ని పెట్టుకుంటే సుఖం, సంతోషం, ప్రశాంతంగా ఉంటుంది. చిన్నపిల్లలకు బాలగ్రహ దోషాలు ఉంటే ఆ పిల్లలకు సింధూరాన్ని పెడితే భయం, భీతి, రోగ బాధలు ఏమీ దరిచేరవు, ఆరోగ్యవంతులుగా ఉంటారు. వివాహమైన కొత్త దంపతులు ఆంజనేయ స్వామి సింధూరాన్ని పెట్టుకుంటే వారికి పిల్లలు కలుగుతారు. విద్యార్థులు, విద్యార్థినీలు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి సింధూరాన్ని పెట్టుకుంటే పరీక్ష సమయంలో చదివిన విషయాలన్నీ మర్చిపోకుండా ఉంటారు. లో బీపీ ఉన్నవారు, రక్తహీనత సమస్యలతో బాధపడేవారు ఆంజనేయ స్వామి తీర్థాన్ని సేవించి సింధూరాన్ని నుదుటికి పెట్టుకుంటే ఆరోగ్య భాగ్యం సిద్ధిస్తుంది. గ్రహ బాధలు ఉన్నవారు ప్రతిరోజు సింధూరాన్ని పెట్టుకుంటే గ్రహాల బాధలు తొలగిపోతాయి. ఇంట్లో ఆంజనేయ స్వామికి గంధాన్ని పూయదలిచిన వాళ్ళు దేవుని చిత్రాన్ని దక్షిణం వైపు ఉంచి కొద్దిగా గంధాన్ని స్వామి కిరీటానికి పెట్టాలి. తర్వాత అంతం గంధం పూసుకుంటూ వచ్చి చివరగా గంధాన్ని పాదం పెట్టి పూజిస్తే తలచినవన్నీ నెరవేరుతాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.